కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి కేంద్ర కేబినెట్ లో చోటు దక్కనుండటంతో బీజేపీ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటున్నాయి అంబరాన్నంటుతున్నాయి. కార్యకర్తలు బాణాసంచా పేల్చి పండుగ చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు సంజయ్ ఇంటికి చేరుకుంటున్నారు.
తావు లేకుండా, వాడికి ఎక్కువ ఆస్కారం ఇవ్వకుండా అందరం కలిసిమెలిసి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక మంచి ఆలోచనతోనే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కష్టపడి పనిచేయమని చెప్పి, అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మాకు బాధ్యత అప్పచెప్పింది కాబట్టి దాని అభివృద్ధి కోసం అందరం వినియోగించుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏవైతే ఎన్నికల సందర్భంలో నరేంద్ర మోడీ గారు మాకు స్ఫూర్తి నిచ్చారు గల ప్రమాణ స్వీకారం ముందు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఒక క్రమశిక్షణతోని ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం పనిచేసే విధంగా ముందుకు సాగుతాం, అందరం కలిసిమెలిసి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి నరేంద్ర మోడీ, మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి, మా జాతీయ నాయకత్వానికి, నన్ను ప్రోత్సహించినటువంటి నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు, కష్టపడి పనిచేసి నన్ను పార్లమెంట్ సభ్యునిగా గెలిచినటువంటి కార్యకర్తలకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. తప్పకుండా ఇంకా మంత్రి ఇప్పుడే బాధ్యత తీసుకుంటారు కాబట్టి ఏమిస్తారో ఏమిస్తారో దాన్ని పూర్తిగా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. స్టడీ చేశాక తప్పకుండా చెప్తాను. నేను ఒక రోడ్ మ్యాప్ ద్వారా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
చాలా thanks అండి. కానీ ఇదంతా కూడా మోడీ గారి సపోర్ట్ వల్ల, పైన central leadership, state leadership support వల్ల పాసిబుల్ అయింది. ముఖ్యంగా కార్యకర్తల సపోర్ట్. ఏ రోజు కూడా సంజయ్ని వదలలేదు. ఎప్పటికీ ఇలాగే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, కరీంనగర్ ప్రజలు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.